Praise the lord. దేవుని నామానికి స్తోత్రాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరూ బాగున్నారా? భయపడకండి, ధైర్యంగా ఉండండి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మన ప్రార్థనలు ఆలకిస్తూనే ఉన్నాడు. కీర్తన 65:2 వచనంలో మన ప్రార్థన ఆలకించు దేవుడని వాక్యము సెలవిస్తుంది. అందుకే ప్రతిరోజు కూడా మనము ప్రార్థిస్తూనే ఉండాలి. మనం ప్రార్థిస్తున్న ప్రతిసారి సాతాను ఓడిపోతాడు, అపవాది క్రియలు లయపరచబడతాయి. దేవుడు మనకు సమీపంగా ఉంటాడు. ప్రార్థించే ప్రతి వారి జీవితంలో దేవాది దేవుడు అద్భుతాలు చేస్తాడని వాక్యము సెలవిస్తుంది. ప్రార్థన ద్వారా మనము దారిద్ర్యాన్ని పారదోలొచ్చు. ప్రార్థన ద్వారా చీకటి పటాపంచలైపోతుంది. అందుకే ప్రార్థన మానవద్దని బైబిల్ గ్రంథం మనకు తెలియపరుస్తుంది. దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 9-10 వచనాలు అంటున్నాయి. సోమరి, ఎందాక నీవు పండుకొని ఉందువు? ఎప్పుడు నిద్రలేచెదవు? ఇక కొంచెము నిద్రించెదనని, కొంచెము కునికెదనని, కొంచెం సేపు చేతులు ముడుచుకొని పరుండదని నీవు అనుకొనుచుందువు. 11వ వచనం. అందుచేత దోపిగాడు వచ్చునట్లు దారిద్ర్యము నీ యొద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చునట్లు లేమి నీ యొద్దకు వచ్చును. అవునండి, ప్రార్థన మానే ప్రతి వారి జీవితంలో నిజంగా సోమరతనమే కదండి. సోమరతనం ద్వారా మనము ఆశీర్వాదాన్ని పొందలేము. సోమరతనము దారిద్ర్యాన్ని కలగజేస్తుందని వాక్యము సెలవిస్తుంది. అందుకే స్త్రీలు పురుషులు ఉదయకాలం లేచి మీరు కుటుంబ సమేతంగా వీలైతే ప్రార్థించండి, లేక ఒంటరిగా ప్రార్థించండి. ప్రార్థించే ప్రతి వారి జీవితంలో దారిద్ర్యాన్ని దేవుడు పారదోలుతాడు. మీ అవసరాలన్నీ ప్రభువైన యేసుక్రీస్తు వారు తప్పక తీరుస్తాడు. విశ్వాసంతో ప్రార్థించి దేవుని ఆశీర్వాదాలు సమృద్ధిగా పొందండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్.